చంపాను, పార్టీ నాయకుడినయ్యాను. Politics is a snake and ladder game Gayatri. పరమపదం ఆట. ఈ ఆటలోకి నువ్వు వస్తావు నేను ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. మా నాన్న చావుకి ఎవిడెన్స్ ఉంది, హిడెన్ కెమెరాలో చిప్ ఉందన్నావు, ఎక్కడుందో చెప్పు. ఇంతకు మించి ఐడెన్సీ కార్డు నాకు ఇష్టం లేదు. I need the chip.
ఇవ్వను.
నువ్వు ఊరికే వక్కలేదు. మన మధ్య ఒక డీల్. రాబోయే ఎలక్షన్స్లో గెలిచేది నా పార్టీయే. నేనే సీఎం అవుతాను. నేను హెల్త్ మినిస్టర్ని చేస్తాను. ఆ చిప్పునిచ్చే.
ఛీ! నీలాంటి మరకపడ్డవాడు సీఎం అయితే ఈ దేశానికి చెడ్డ పేరు.
పర్వాలేదు, వాషింగ్ పౌడర్ వేసి మేము శుభ్రం చేసుకుంటాం. ఆ చిప్పిచ్చే.
ఇవ్వను. ఇప్పుడే వెళ్ళి పోలీసులతో చెప్తాను.
చెప్తుంటే ఏంటే?
చంపేసింది కన్న కొడుకేనని చెంగయ్య గారికి తెలీదు. నిట్టట్లోనే చంపేశాడు. నా దగ్గరున్న ఒకే ప్రూఫ్ ఆ చిప్పే.